బ్రదర్ నీల్ ప్రకాష్ గారు.
Praise praise Lord brother.
Praise Lord brother Prakash.
ఈ మధ్య ఒక వన్ మంత్ బ్యాక్ చినజీయర్ స్వామి ఒక కామెంట్ చేశాడు బ్రదర్ యేసుక్రీస్తు మీద. అయితే ఆయన ఏమంటాడంటే, ఈ క్రైస్తవులందరూ కూడా సిలువను పట్టుకొని ఏలాడుతూ ఉంటారు, ఆయన ఏదో ఒకసారి సిలువ వేయబడింది, ఆయన జీవితంలో జరిగిన ఒక్క కార్యాన్ని పట్టుకొని అదే పద్దాలు చెప్తా ఉంటారు, ఆ ఆయన మూడో దినాన్ని కూడా లేచాడు కదా, అది ఎందుకు చెప్పరు వీళ్ళు క్రైస్తవులు అని చెప్తా ఉంటారు. అట్ the same time ఒకవేళ ఆయన అన్నట్టే నిజమైతే ఆ మనము ఆ మూడో దినాన్ని కూడా అంటే ఆయన ఆయన మూడో దినాన్ని ఎంఫసైజ్ చేయాలా, లేక క్రీస్తులోని ఎందుకు ఎంఫసైజ్ చేయకూడదు అనేది కూడా క్వశ్చన్ అనమాట నాది.
యా, అంటే ఇక్కడ చినజీయర్ స్వామిని మనం ఈ పాయింట్ లో పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు కంప్లీట్ గాస్పుల్ ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతున్నారు ఆయన. కంప్లీట్ గాస్పుల్ ఏంటి? యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అన్నది మాత్రమే కాదు కదా, ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు అన్నది కంప్లీట్ గాస్పుల్ కాబట్టి అది కూడా చెప్పండి అంటున్నారు. వాస్తవానికి అపోస్తులైన పౌలు కూడా అన్నాడు కదా, యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేవకపోతే మనం విశ్వసించడం వ్యర్థమే, మేము ప్రకటించడం వ్యర్థమే, క్రైస్తవం అంతా కూడా వ్యర్థమే, ఒక బూటక మతంలాగా మిగిలిపోతుంది ఇది కూడా అన్ని మతాలలాగా. కానీ యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానంలోనే అసలు విషయం ఉంది కాబట్టి అది మనం ప్రకటిస్తామని పౌలు కూడా చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రాపర్ గానే తీసుకుందాం మనం. చినజీయర్ స్వామి చెప్పినట్టుగా కేవలం శిలువ మరణం దగ్గర మాత్రమే ఆగిపోకుండా పునరుద్ధానాన్ని గురించి కూడా మనం ఖచ్చితంగా ప్రకటన చేద్దాం. ఓకే, సో దాన్ని ఒక మంచి సజెషన్ గా తీసుకున్నాం. అది ఒక ఫస్ట్ అబ్జర్వేషన్ నేను చేసేది. రెండవదిగా నేను చూశాను, ఆ కామెంట్స్ చూశాను. ఆయన చాలా వెటకారంగా ఆ స్టేట్మెంట్స్ చేయడం అనేది ఆయన టోన్ లోనే ఆ వెటకారం అనేది ఉంటుంది జనరల్లీ మాట్లాడేటప్పుడు. అంటే ఆయన ఇంకా చాలా మాటలు అన్నారు అక్కడ, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, ఆయనకు తెలియని వాటిని ఆయన జ్ఞానానికి మించినటువంటి మాటలు మాట్లాడారు. సో ఈ బాబాలు స్వామీలు అందరూ ఇట్లాగే ఉంటారని ఆయన నిరూపించుకున్నారు. అట్లాగే క్రైస్తవం మీద ఇప్పటివరకు ఆర్కెస్ట్రేట్ చేసినటువంటి అటాక్స్ వెనకాల ఆయనే ఉన్నాడు అని ఏదైతే చెప్తూ అభియోగాలు మోపుతూ వచ్చారో అవంతా కూడా నిజమని మనం నమ్మే విధంగా ఉన్నాయన్నమాట ఆయన స్టేట్మెంట్స్. వాస్తవానికి దాని వెనకాల ఆయనే ఉన్నాడు అని ఖచ్చితంగా నమ్మొచ్చు మనం, ఆ విధంగా ఉన్నాయన్నమాట ఆయన ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్. ఓకే, సో అయితే ఒకవేళ ఆయన లాజిక్ మనం తీసుకుంటే యేసు ప్రభు జీవితంలో జరిగినటువంటి చివరి విషయము అంటే పునరుద్ధానుడిగా ఆయన లేచాడు అన్నది తర్వాత జరిగింది కదా. ఎప్పుడో జరిగిన శిలువ మరణం గురించి ఎందుకు మాట్లాడతారు? ఆయన తర్వాత లేచిన దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? చివర జరిగిన దాన్నే మీరు ఎంఫసిస్ చేయాలి, శిలువ గురించి మాట్లాడకూడదు అన్నటువంటి లాజిక్ ఒకవేళ మనం తీసుకుంటే అదే లాజిక్ వాళ్ళకి అప్లై చేస్తే మనం వాళ్ళు ఎప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని ఆయన డైరెక్ట్ గా ప్రభు పేరుతో ఆయన ఖండించాడు కాబట్టి, బైబిల్ ని రెఫర్ చేస్తూ మాట్లాడాడు కాబట్టి అదే లాజిక్ వాళ్ళకి అప్లై చేస్తే ఎలా ఉంటుందో చెప్పడం కోసం మాత్రమే ఈ మాట చెప్తా ఉన్నాను నేను. అది కూడా చినజీయర్ స్వామి గారికి సమాధానంగా మాత్రమే చెప్తా ఉన్నాను. నా హిందూ మిత్రులకు దీనివల్ల ఎలాంటి అభ్యంతరం కలగాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళని ఉద్దేశించి చెప్పట్లేదు నేను. ఓకే, సో ఒకవేళ ఆయన చెప్పినట్టుగా కేవలం యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన దాని గురించి మాత్రమే చెప్పాలి, అది లాస్ట్ జరిగింది కాబట్టి దాన్నే ఎంఫసిస్ చేయాలి అన్న లాజిక్ మనం తీసుకుంటే రాముడు రావణుడిని ఓడించినటువంటి విషయాన్ని గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? అది రాముడికి జరిగినటువంటి చివరి సంఘటన కాదు కదా. రాముడి జీవితంలో చివరి జరిగినటువంటి సంఘటన ఏంటి? ఆయన సరయు నదిలో దూకి ఆత్మహత్య చేసి చనిపోయారు కదా.
సో వీళ్ళు ఎప్పుడు కూడా రాముడి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన సరయు నదిలో దూకి ఆత్మహత్య చేసి చనిపోయాడు అన్న విషయాన్ని గురించి మాత్రమే మాట్లాడారు. రాముడు రావణాసురుడిని ఓడించాడు, గొప్ప విజయం సాధించాడు, లంకలో ఆయనకు కలిగినటువంటి గొప్ప విజయాన్ని గురించి అంత గొప్పగా మాట్లాడడం ఎందుకు? అలాగే కృష్ణుడు కురుక్షేత్రంలో చేసినటువంటి లీలల గురించి, ఆ గొప్పతనాన్ని గురించి, అవన్నిటి గురించి ఎందుకు మాట్లాడుకుంటారు? అది కాదు కదా ఆయన జీవితంలో చివరిసారి జరిగినటువంటి సంఘటన. అతని బొటన వేలుకు ఒక బాణం తగిలి ఆయన చనిపోయింది ఆయన జీవితంలో జరిగినటువంటి చివరి సంఘటన. సో దాన్ని హైలైట్ చేసి మాట్లాడండి. ఆయన యుద్ధంలో గెలిచాడు, యుద్ధంలో గెలిచాడు అని దాన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు? ఒక ఆయన సరయు నదిలో దూకి చనిపోయాడని, ఇంకొక ఆయన బొటన వేలుకు బాణం తగిలి చనిపోయాడని దాన్ని హైలైట్ చేసి మాట్లాడుకోండి. అలా కాదు, ఒక పర్సన్ యొక్క లైఫ్ ని హోలిస్టిక్ గా స్టడీ చేసి అన్ని ప్రెజెంట్ చేయాలి అన్నది ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేయగలిగితే యేసుక్రీస్తు ప్రభు గురించి కూడా ఆయన జీవితం గురించి, ఆయన బోధల గురించి, ఆయన మరణం గురించి, ఆయన పునరుద్ధానం గురించి, అన్నిటి గురించి మాట్లాడతారు. అది యేసు ప్రభు గురించి మేము ఏం ప్రకటించాలి అనేది క్రైస్తవులుగా మేము ఆలోచించుకుంటాము. అది చిన్నజీయర్ స్వామికి సంబంధించినటువంటి విషయం కాదు. ఆయన అనవసరంగా జోక్యం చేసుకుంటే మమ్మల్ని కూడా ఆయన జోక్యం చేసుకోవడానికి ఆహ్వానిస్తున్నట్టుగా మేము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆయన పరిధిలో ఆయన ఉండి ఆయన పనేదో ఆయన చేసుకుని ఆయన పీఠం వరకు ఆయన పరిమితమై ఆయన కార్యకలాపాలు చూసుకుంటే ఆయనకు బాగుంటుంది.